కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. మూడవదిగా ఈ ప్రాంత ప్రజల రక్షణ కొరకు, వారి యొక్క ఆత్మ రక్షణ కొరకు దేవుడు మనందరినీ కూడా గొప్ప పాత్రలుగా ఉపయోగించుకుంటున్నందుకు కూడా దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ఏంటి ప్రాముఖ్యత? మట్టల ఆదివారం, పామ్ సండే. ఓకే, అందరూ కూడా ఈ యొక్క రోజున అందరూ ఏం చేస్తారంటే చక్కగా తాటి కొమ్మలో ఈత కొమ్మలో తీసుకొచ్చి చక్కగా వాటికి పూలు గుచ్చి వీధి సువార్త చేస్తా దేవుణ్ణి కనపరుస్తా వెళ్తారు. Praise the lord. ఎందుకని ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే బైబిల్ ప్రకారం నుంచే వచ్చింది. యేసు ప్రభు వారు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి అనగా యెరూషలేముకి వెళ్ళే మార్గంలో ఈ కార్యక్రమం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈరోజు అనేక మందికి తెలిసినటువంటి విషయం ఏంటంటే ఇది కేవలము ఈ ఒక్క రోజుకే పరిమితం అయ్యేది కాదు. ఈ పామ్ సండేకి ఉన్నటువంటి విలువ, ఇందులో మనం నేర్చుకోవాల్సినటువంటి ఒక సబ్జెక్ట్, చాలా మంచి సబ్జెక్ట్ ఉంది, అది తెలుసుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయం 29వ వచనం.
ఆయన ఒలీవల కొండ దగ్గరనున్న
ఆయన ఒలీవ కొండ దగ్గర ఉన్న
బెత్పగే బెతనియాను బెత్పగే బెతనియాను
అమ్మా బెత్పగే బెతనియా అను గ్రామముల సమీపమునకు వచ్చినప్పుడు తన శిష్యులనిద్దరిని పిలిచి, మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును.
శిష్యులనిద్దరిని పిలిచి, మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును.
దేవాని పాదాలకు స్తోత్రం. ఈ రోజున ఈ అద్భుతమైన సందేశము ద్వారా అనేక మంది విడుదల పొందుకొని, అనేక మంది నీ త్యాగాన్ని గుర్తెరిగి, అనేక మంది కూడా సత్య సువార్తను తెలుసుకొని వారు మారి ప్రభు వారి జీవితాలు మార్చుకునే కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మళ్ళా నేను చదువుతాను. ఆయన అనగా యేసు ప్రభు వారు ఒలీవా కొండ దగ్గరనున్న బెత్పగే బెతనియా అను గ్రామములకు సమీపించి వచ్చినప్పుడు, పైన కనుక చూస్తే యేసు ఈ మాటలు చెప్పి యెరూషలేమునకు వెళ్ళవలనని ముందు సాగిపోయాను. ఇక్కడ యేసు ప్రభు వారు సువార్త పరిచర్య చేస్తా చేస్తా ఆయన ఎక్కడికి వెళ్తున్నాడంటే యెరూషలేముకు వెళ్తా ఉన్నాడు. యెరూషలేం ప్రాంతానికి వెళ్తా ఉన్నప్పుడు మధ్యలో ఒక గ్రామం వచ్చింది. ఏ గ్రామం అది? బెత్పగే బెతనియా అనే గ్రామం దగ్గర సమీపించినప్పుడు ఆయన ఆగి ఇద్దరు శిష్యుల్ని పిలిచాడు. పిలిచి, బాబు ట్రెండ్రన్ అయినా అంటే ఇద్దరు వచ్చారు. ఏంటి ప్రభు అంటే, ఇదిగో ముందుగా కనపడుతుంది ఒక గ్రామము, ఆ గ్రామంలోనికి మీరు వెళ్ళండి. వెళ్ళినప్పుడు అక్కడ మీరు ఎంట్రన్స్ అవ్వగానే అక్కడ మీకు ఒక గాడిద పిల్ల చక్కగా విప్పబడి తిరుగుతూ ఉంటుంది అన్నాడా? ఏమన్నాడు? అమ్మ పిల్లరా బైబిల్ మూసేయండి, పర్వాలేదు, పిల్లలు ఏమొద్దు, నాకెళ్ళి చూడండి, వింటూ వల్ల విశ్వాసం కలుగుతుంది, అక్క వాళ్ళు తీస్తారు. ఏం చెప్పాడు? మీరు అక్కడికి వెళ్ళంగానే చక్కగా ఎగురుతున్నటువంటి గాడిద పిల్ల కనపడతా ఉంటుందని చెప్తున్నాడు.
కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును, దాని మీద ఏ మనుష్యుడు కూడా ఎన్నడూ కూడా కూర్చుండలేదు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు వారు సువార్త పరిచర్య చేస్తా చేస్తా యెరూషలేముకి వెళ్ళాలని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే ఒక కన్ఫర్మేషన్ చేసుకున్నాడు. యెరూషలేముకి ఏదో పని ఉంది ఆయనకి, యెరూషలేం ఎందుకో వెళ్తున్నాడు. వెళ్తా వెళ్తా ఆయన ఏమనుకున్నాడంటే, నేను అప్పటిదాకా కూడా బెత్తనియా బెత్బగే అనేటువంటి గ్రామానికి వచ్చి అక్కడ స్టాండప్ అయ్యాడు అనుకున్నాడు. ఇక్కడ నుంచి నేను కొనసాగలేను, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాను, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి అంటే ఆయన ఒక వాహనాన్ని లేకపోతే ఒక విధిగా కోరుకున్నాడు. అక్కడ దాకా నేను ఇందాకలా సెర్చ్ చేశా గూగుల్లో. ఏం సెర్చ్ చేశా అంటే మ్యాప్లో బెత్బగే టు యెరూషలేం అని కొట్టినప్పుడు 6.5 కిలోమీటర్స్ చూపించింది. బెత్బగే నుంచి యెరూషలేంకి ఎన్ని కిలోమీటర్లు? 6.5 కిలోమీటర్లు మాత్రమే. ఈ 6.5 కిలోమీటర్లో కారులో వెళ్తే 18 నిమిషాలు, నడుచుకుంటా పోతే గంట 17 నిమిషాలు అని చెప్పేసి ఆ మ్యాప్ నాకు చూపిస్తా ఉంది. ఎన్ని కిలోమీటర్లు? బెత్బగే అనగా యేసు ప్రభు వారు నిలబడ్డ స్థలం నుంచి ఆయన వెళ్ళాలనుకున్న గమ్యస్థానానికి 6.5 కిలోమీటర్లు. అక్కడికి ఒక మనిషి నడుచుకుంటా పెడితే గంట 17 నిమిషాలు. అప్పట్లో కార్లు లేవు కాబట్టి. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు గంట 15 నిమిషాల్లో వెళ్ళొచ్చు, అక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాడు కాబట్టి. కానీ అక్కడ ఒక ఆయన, ఆయన ఒక విషయాన్ని గమనించి, మీరు కనపడుతున్న గ్రామానికి పోండి, అక్కడ ఏం చేయబడతా ఉంటుందంటే ఒక గాడిద పిల్ల కట్టబడి ఉన్నది, అనగా బంధించబడి ఉన్నది. దానికి స్వేచ్ఛ లేదు, దాని స్వేచ్ఛ ప్రకారం ఉండే అర్హత లేదు. దాన్ని ఒక యజమానుడు ఏం చేశాడంటే బంధించి వేశాడు. సో మీరు అక్కడికి పోండి, అక్కడికి వెళ్ళి ఆ గాడిద పిల్ల మీద ఇప్పటిదాకా ఎవ్వడూ కూడా ఏం చేయలేదు, భారము వేయలేదు, కూర్చోలేదు. గాడిదని దేనికి ఉపయోగిస్తారంటే బరువులు మోయటానికి ఉపయోగిస్తూ ఉంటారు. సో ఆ గాడిద పిల్ల ఏం చేయబడిందంటే ఒక బానిసత్వంలోకి త్వరలో వెళ్ళబోతా ఉంది. ఇంకా దాని మీద బరువులు వేయలే, దాన్ని ఇంకా కట్టేసి అలా ఉంచారు, రెడీ చేస్తున్నారు తప్ప దాని మీద ఇంకా ఏ భారము కూడా మోయబడలేదు. కాబట్టి యేసు ప్రభువారు అన్నారు, ఆ మోయ ఇప్పటిదాకా ఆ బానిసత్వం ఉన్నటువంటి ఆ గాడిద పిల్ల కట్టబడి ఉంటుంది, మీరు వెళ్ళి దాన్ని విడిచుకొని రండి. అప్పట్లో గాడిదలకు చాలా విలువ. ఎందుకని? మనుషులను మోపించుకో, మనుషులు కూడా లో కాస్ట్ వాళ్ళు, అనగా తక్కువ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే గాడిదలకి వెళ్ళేవాళ్ళు, గుర్రాలు ఎక్కలేరు కాబట్టి. సో గాడిదకి మంచి డిమాండింగ్ అప్పట్లో. ఆ గాడిద పిల్ల కట్టబడి ఉండటం యేసుప్రభు వారికి ముందుగా తెలిసింది. తెలిసి ఆయన అంటున్నాడు, అదిగో ముందు గ్రామం ఉంది, అడిగి కట్టబడి ఉన్న గాడిద దగ్గరికి వెళ్ళి మీరు విప్పండి. విప్పుతున్నప్పుడు ఎవడైనా వచ్చి మీరు దీన్ని ఎందుకు చేస్తున్నారు, ఎందుకు ఈ గాడిద పిల్లని విప్పుతున్నారంటే, ఇది ఎవరికి కావాలి? ప్రభువునకు కావాలని చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. వారు అలాగా ఇద్దరు శిష్యులు కూడా అక్కడికి వెళ్తారు. యేసు వారు చెప్పినట్లే అక్కడ గాడిద పిల్ల కట్టబడి ఉంటది. అక్కడికి వెళ్ళి ఆ గాడిద పిల్ల విప్పుతున్నప్పుడు యజమానుడు వస్తాడు. వచ్చి, బాబు ఏంటి మీరు మా గాడిద పిల్ల ఎత్తుకెళ్ళిపోతున్నారంటే, ఇది ప్రభువునకు కావాలన్నప్పుడు ఆ యజమానుడు కూడా ఏం చేస్తాడు?
ఏమంటాడు? వద్దంటాడా? ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున నేను అంతా చెప్పిన తర్వాత కన్క్లూడింగ్కి వస్తా, వివరణ ఇస్తాను, మీకు ఇప్పుడు సబ్జెక్ట్ అర్థం కావాలి. ఇప్పుడు గాడిద పిల్ల ఏం చేయబడింది? కట్టబడి ఉంది. ఇప్పుడు గాడిదతో మనం మాట్లాడదాం. గాడిదకి స్వరాన్ని ఇస్తున్నా, గాడిదకి స్వరాన్ని ఇస్తున్నా. ఆ గాడిద మాట్లాడుతుంది. ఆ గాడిద ఎప్పటిదాకా ఏం చేయబడింది? కట్టబడి ఉంది. గాడిద పిల్ల ముందుకు వెళ్ళలేదు, వెనక్కి వెళ్ళలేదు. ఎందుకని? బంధించబడతా ఉంది. ఆ గాడిద పిల్ల అనుకుంటుంది, ఇదేం కర్మరా బాబు, ఒక అడుగు ముందుకు వేయటానికి లేదు, ఒక అడుగు వెనక్కి వేయటానికి లేదు, నన్ను తీసుకొచ్చి ఇక్కడ ఏం చేశారు? గుంజకి కట్టేశారు అని ఎంతో కాలంగా మరొక లేఖనం రాయబడి ఉంది, గాడిదయు గాడిద పిల్లయు అని రాయబడి ఉంటుంది ఒక చోట. అంటే తన పక్కన ఎవరున్నారు? తన తల్లి కూడా ఉంది. ఈ గ్రంథంలోనేమో గాడిద పిల్ల అని రాయబడింది, మరొక పుస్తకంలో గాడిదయు గాడిద పిల్లయు అని రాయబడి, అంటే తన యొక్క తల్లి కూడా పక్కనే ఉంది. ఆ తల్లి ఆల్రెడీ యూజ్ చేయబడతా ఉంది, బరువులు మోస్తా ఉంది, బరువులు మోస్తా ఉంది. అయితే తన పిల్ల పట్ల చాలా వేదన కలిగి ఉంది. రేపో మాపో ఈ బరువు అంతా కూడా ఎవరి మీద వేస్తారు? నా బిడ్డ మీద వేస్తారు. ఆ తల్లి పక్కన ఉండగానే ఈ గాడిద పిల్ల కూడా పక్కనే ఉంది. సో ఇక్కడ విడుదల చేస్తున్నప్పుడు ఆ తల్లి ఎంత సంతోషపడి ఉంటుందంటే, ఆహా పోనీలే, నా బాధ నా బిడ్డ పడట్లేదు అని గాడిద పిల్ల కూడా అమ్మయ్య నేను కూడా స్వేచ్ఛ జీవన అయిపోయాను, ఈ బాధ నుంచి నేను బయటికి వెళ్ళిపోతున్నానని ఆ గాడిద పిల్ల కూడా చాలా సంతోషపడి ఉండొచ్చు. అయితే ఆ శిష్యులు మాట్లాడుకుంటా, ఇది ప్రభువు నాకు కావాలి అంటే ఈ గాడిద పిల్ల యొక్క ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, అమ్మో నన్ను దేవుడు కోరుకున్నాడు, ప్రభువు కోరుకున్నాడంట, సో నేను ఇప్పుడు ఏం చేయబడినా బానిసను కాదు, నా మీద ఏ బరువు ఇంకా ఏరు, దేవుడే కోరుకున్నాడంటే నన్ను మంచిగా చూసుకుంటారు అనుకుంది ఆ గాడిద పిల్ల. తీరా యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు తన మీద ఏం పరిచారంట? బట్టలు పరుస్తుంటే ఆ గాడిద పిల్ల అనుకుందంట, అబ్బా ఆడు ఎండలో చంపేసేవాడు, గుంజ కట్టేసి వీళ్ళు నా మీద మంచి బట్టలు వేస్తా ఉన్నారు, మంచిగా బట్టలు వేస్తా ఉన్నారు, ఆహా అంత మంచిది అనుకుందంట. ఇలా యేసు ప్రభు వారు సిద్ధపాటు అవుతున్నారు. దేని కొరకు? ఎక్కటానికి. వెంటనే ఇది అనుకుంది, ఇదేంటయ్యా వాడేనయ్యం, ఇప్పటిదాకా నా మీద ఏ భారం వేయలేదు, శుభ్రం కట్టేసావు, ముద్ద పెట్టేవాడు, నువ్వేదో విడుదల ఇచ్చావు అనుకుంటే నువ్వు ఎక్కుతున్నావా నా మీదకి, నేను నిన్ను మోయగలనా అనుకుంది. మనసులో వేదన పడింది, మనసులో ఎంత కోపం పొందుకుంది. ఎందుకని అప్పటిదాకా కట్టబడి ఉన్నా కానీ ప్రశాంతంగా ఉంది, విప్పబడ్డా కానీ బరువు మోయటానికి సిద్ధం అవ్వాల్సిందే. గాడిద పిల్ల అంత వేదన కలుగుతూ ఉంది, గాడిద పిల్ల ఎంతో నిరుత్సాహంలో ఉంది. అయ్యా విడిపించావనుకుంటే నా మీద ఎక్కుతున్నావా, నేను మోయగలుగుతాను అనుకుంటున్నావా, వాడే నయం కదా అనుకుంది. ఎప్పుడైతే యేసుప్రభు వారు దాని మీదకి ఎక్కారో బాధపడతా ఉంది, అయ్యా చిన్న బిడ్డనయ్యా, నా మీద ఎలా ఎక్కాలనిపించింది నీకు? గుర్రాలు లేవా? నువ్వు కోరుకుంటే రథాలు రావా నీకు? నా మీద ఎక్కి నన్ను అడుగు ఎరగొడతావా? నా తల్లి పక్కనే ఉంది, వేదన పడతా ఉందయ్యా, నన్ను ఎందుకు ఇలా హింసిస్తా ఉన్నావు? అదేదో ఎక్కేదో మా అమ్మ మీద ఎక్కచ్చు కదా, నాకు ఇప్పటిదాకా ఎక్కి బరువు మోసే ఆ అనుభవం కూడా లేదే, నా మీద అలా ఎక్కావయ్యా, నాకు చాలా ఇబ్బందికరంగా ఉందయ్యా అని ఆ మూగజీవి అనుకుంటా ఉంది. అనుకొని అప్పట్లో తారు రోడ్లు ఉన్నాయా? సిమెంట్ రోడ్లు ఉన్నాయా? ఏ రోడ్లు ఉన్నాయి? కొండరాళ్ళు. కొండరాళ్ళు అక్కడ రాయబడతా ఉంది. ఆ గాడిద మీదకి ఎక్కినప్పుడు అందరు జైలు కొడుతున్నారంట. ఏమని? ప్రభు పేరిట వచ్చే రాజుకి స్తుతి కలుగునుగాక అని జైలు కొడతా ఉంటే మీరు బాగానే కొడుతున్నారు, మోసేది నేను కదరా నాయన అనుకుందంట. అనుకుని ఒక ఉన్నారు. మూడో అడుగు ఏం కాలే, మరలా బట్టలు పరుస్తా ఉన్నారు. అది అనుకుంది, ఇదేంటి నేను నడుస్తా ఉంటే నా కాలు కింద బట్టలు వేస్తున్నారేంటి, నా కాలు కింద కొమ్మలు వేస్తా ఉన్నారేంటి అనుకుంది. అప్పుడు తెలిసేసి దానికి విలువ, నా మీద ఎక్కిన వాడు మామూలుడు కాదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నా మీదకి రాగానే నా కాలు మట్టి తగలకుండా ఏమొచ్చినాయి దాని కిందకి? క్లాతులు పరిచారంట. దారి పొడుగున ఈ 6.5 కిలోమీటర్స్ కూడా అది ఎక్కడా కూడా తన పాదము రాయికి తగల. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే తన పాదము కింద ఈ గుడ్లు పరుస్తా ఉన్నారో దానికి అర్థమైపోయింది, వామ్మో ఈయన ఎక్కిన ఆయన సామాన్యుడు కాదు, ఇక మీద మనం ఎలాగుండాలా, చాలా జాగ్రత్తగా ఉండాలని. అనుభవం లేని గాడిద పిల్ల, బరువులు మోయటం రాని గాడిద పిల్ల యేసు ప్రభు వారిని ఆ రాళ్ల గుండా రప్పల గుండా ఎక్కడ పడేయకుండా తీసుకెళ్ళింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజున క్రైస్తవులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరు కూడా యేసుని ఏనాడా పడేశారు, యేసుని ఎప్పుడో పడేశారు. క్రీస్తుగా నమ్ముకొని బాప్తిసం తీసుకొని రక్షించబడ్డ అనేక మంది యేసు ప్రభు వారిని ఎప్పుడో పడేశారు కింద. అందరూ మోసం అనుకుంటున్నారేమో క్రైస్తవులు. నో నో నో, యేసుని ఎప్పుడో పడేశారు. కానీ ఒక మూగ గాడిద పిల్ల, నోరు లేని గాడిద పిల్ల యేసయ్య విలువేంటో తెలుసుకుంది. యేసయ్యను మోయటం అలవాటు లేకపోయినా ఎప్పుడైతే ఎక్కినప్పుడు బాధపడినా తన విలువ తెలుసుకున్న గాడిద పిల్ల ఎక్కడా కూడా 6.5 కిలోమీటర్స్లో ఎక్కడా కూడా తడబడినట్టు కానీ యేసయ్య దిగినట్లుగా కానీ ఎక్కడ రాయబడలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ గాడిద పిల్ల కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉప్పొంగిపోతా ఉంది. అటు చూస్తే జనాలు, ఇటు చూస్తే జనాలు, యేసు ప్రభువారిని ఎంతగానో ఘనపరుస్తా ఉన్నారు, ఎంతగానో పొగుడుతా ఉన్నారు. అందరూ పాటలు పాడుతుంటే గాడిద పిల్ల కూడా పాట పాడిందంట. ఒక పాట, సండే స్కూల్ సాంగ్, చాలా ఇష్టం ఆ పాట. గాడిద నేనయ్యా చిన్న గాడిద నేనయ్యా, యేసు రాజు స్వారీ చేసిన గాడిద నేనయ్యా, యేసు రాజు వెళ్ళగా హోసన్నా హోసన్నా, యేసు రాజు వెళ్ళగా హోసన్నా హోసన్నా, ఎగిరి ఎగిరి పారుగెత్తగా నా హృదయం పొంగుచున్నది. ఎగిరి ఎగిరి పరుగెత్తగా నా హృదయం పొంగుచున్నది. ప్రయాణము ప్రారంభించబడడానికి ముందు యేసయ్యని ఎంతగానో దూషించింది. ఆ భారము మోయలేని అనుభవం లేని ఆ గాడిద పిల్ల మీద ఒక వ్యక్తి ఎక్కుతా ఉంటే ఎంత వేదన పడింది. విడుదల వచ్చింది అనుకునే లోపే భారము మోయబడంగానే చాలా బాధపడింది. కానీ యేసయ్య విలువ తెలిసిన తర్వాత ఉప్పొంగి పాటలు పాడతా ఉంది గాడిద పిల్ల. దేవునికి మహిమ కలుగును గాక. అంత గొప్పగా ఈ 6.5 కిలోమీటర్స్ ఆ కొండరాళ్ల మధ్యలో ఎక్కడా కూడా తుమ్మకుండా అడుగు ఎంత జాగ్రత్తగా వేసిందో తెలుసా? ఎందుకని? పైన ఉంది ఎవరు? ప్రభువు. దేవునికి మహిమ కలుగును గాక. దానికి ఆ విషయం ఎలా తెలిసిందంటే చుట్టూ జనం కేకలు వేస్తా ఉన్నారు, దేవుణ్ణి పొగుడుతా ఉన్నారు, నాట్యం ఆడుతా ఉన్నారు, దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నప్పుడు ఆ గాడిద పిల్ల తల కిందకుంది, కానీ తన ఆలోచన అంతా పైకుంది. పైన ఉన్నవాడిని చూడాలి, పైన ఉన్నవాడిని చూడాలి. నా పైన ఉన్నవాడు ప్రభువట, రాజట, ఈ లోకానికి రాజట, భూలోకానికి పరలోకానికి సర్వ అధికారట, ఆయన నా మీద ఎక్కాడా అని ఎక్కడా కూడా వన్ స్టెప్ ఎక్కడా కూడా కృంగిపోకుండా నడిపించకుండా తీసుకెళ్ళింది. కానీ ఈ రోజున చెప్పుకోవడానికి క్రైస్తవులు ఉన్నారు అనేక మంది, దేవుని బిడ్డలుగా చెప్పుకున్న అనేక మంది ఉన్నారు. కానీ యేసయ్యని ఏనాడో పడేశారు. బాప్తిసం తీసుకుని 2 రోజులకే పడేశారు, బాప్తిసం తీసుకుని 5 రోజులకే పడేశారు. కానీ ఈ రోజున ఆ మూగ దాన్ని చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పామ్ సండే ఒక ఆచారంగా చేయకూడదు. అందరూ చేస్తున్నారు కదా అని చేయకూడదు. దేవునికి ఈ ఊరేగింపులు అన్నిటికంటే కూడా ఆయన వాక్కుని వినటమే ఆయనకి చాలా ఇష్టం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున ధ్యానం చేస్తున్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ రోజున గాడిద పిల్లకి స్వరాన్ని ఇచ్చాడు దేవుడు. అలాగే గాడిదకి ఒక చోట కూడా స్వరాన్ని ఇచ్చాడు. ఎప్పుడు చెప్పండి? బిలాము ప్రవక్త దగ్గర ఇచ్చాడు. బిలాము ప్రవక్త వెళ్తున్నప్పుడు ఎదురుగా దేవదూత ఖడ్గము పట్టుకుని నిలబడినప్పుడు ఈ బిలాము ప్రవక్త గాడిదను కొడతామంటే గాడిద ముందుకు కదలదు, కోపం వచ్చి కొడతానే ఉంటాడు. అప్పుడు దేవుడు గాడిదకి వాయిస్ ఇస్తే అప్పుడు చెప్తుంది, ఎందుకు నేను ఇట్లా కొడతా ఉన్నావు, ఎదురుగా ఖడ్గం పట్టుకొని రెడీగా ఉన్నాడు రా బాబు అని చెప్తుంది. ఈ రోజున దేవుడు ఆ చిన్న గాడిద పిల్ల కూడా స్వరం ఇస్తే అది మాట్లాడే మాట ఎలా ఉంటుందంటే, నేను మొదటిగా తిట్టుకున్నానయ్యా, నీ ద్వారా విడుదల పొంది మోస్తా ఉంది, గంటలు గంటలు మోస్తా ఉంది, మోస్తా ఉంది, మోస్తా ఉంది. ఈ 6.5 కిలోమీటర్లు ఎంతో అంగరంగ వైభవంగా దేవుని స్తుతిస్తా, పాటలు పాడతా, ఘనపరుస్తా వెళ్తా ఉన్నారు. ఇది మాత్రం గాడిద ఎప్పుడు తల పైకి ఎత్తది, ఎప్పుడు గమనించి కిందకే చూస్తుంది, కిందకు చూస్తా ఎక్కడ రాయి ఉందో ఏముందో, ఆయన పడేయకూడదు, ఇంతమంది ఘనపరుస్తున్న నా దేవుణ్ణి నా ద్వారా అవమానించబడకూడదని చెప్పి ఆ గాడిద పిల్ల ఎక్కడా కూడా వన్ స్టెప్ కూడా తడబడకుండా తీసుకుపోయింది. తీసుకెళ్ళి యెరూషలేములో డ్రాప్ చేసింది. యేసయ్య తీసుకెళ్ళాడు ఆ గాడిద పిల్లని వెనకాలే తీసుకెళ్ళా. ఆయన దిగాడు. దిగిన తర్వాత కనీసం తిరిగి thanks కూడా చెప్పాలా ఎవరికి? గాడిద పిల్లకి. దిగాడు, వెళ్ళిపోతున్నప్పుడు గాడిద పిల్లకి, అయ్యా నేను క్షేమంగా తీసుకొచ్చానయ్యా, నాకు చాలా సంతోషం, నువ్వు నాకు వెనక్కి తిరిగి చూడకపోయినా నాకు పర్వాలేదు, కానీ నిన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చానయ్యా, చాలయ్యా, నా బాధ్యత నేను నిర్వర్తించా అనుకుంది. ఆ తల్లి నుండి సబాష్, నీకు అనుభవం లేకపోయినా నీ మీద ఆయన కోరుకున్నప్పుడు నువ్వు ఎక్కడా పడేయకుండా తీసుకొచ్చావు, శబాష్ అనింది తల్లి. ఆ గాడిద పిల్ల కూడా చాలా ఉప్పొంగుతా ఉంది, చాలా అయ్యా నాకు ఈ తల్లి. ఈలోగా అనేక మంది జనాంగం అక్కడికి వచ్చారు. వచ్చి ఆ గాడిద పిల్ల నిమురుతున్నారు. నిమిరి, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి. ఏమి కావాలి? కట్టబడి ఉన్నప్పుడు ఎవరికి అవసరం లేదు, అది ఆకలితో అలమటిస్తున్నప్పుడు ఎవరికి అవసరం లేదు, అది దప్పిగా ఉన్నప్పుడు ఎవరికి అవసరం లేదు, అది ముందుకి వెనక్కి కదలలేకుండా ఉన్నప్పుడు ఎవరికి అవసరం లేదు. కానీ ఈ రోజున యేసయ్య ఎక్కడైనా ఒక కారణం చేత దాన్ని పోటా పోటీగా తీసుకెళ్లాలని ఎంతమంది ప్రయాసపడ్డారో. యేసయ్య ఎక్కిన వాహనం, యేసయ్య ఎక్కినట్టు గాడి పిల్ల అది అనుకుంది, ఇప్పటిదాకా నాకు విలువ లేదే, వారం ఇంకా వేయలేను అనుకుంటున్నా ఉన్నాడు. కానీ ఈ రోజున నాకు అప్పుడు విలువ లేదే, కానీ యేసయ్యను మోసాను, కొద్ది గంటలు మోసినందుక నాకు ఎంత విలువ. ఈరోజు నా కొరకు ఇంతమంది నా కొరకు కోరుకుంటున్నారా? ఎవరి వల్ల వచ్చింది ఆ గాడిద పిల్లకు విలువ? యేసయ్య వల్ల. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఒక 5 ఇయర్స్ బ్యాక్ నేను సీఎం క్యాంప్ ఆఫీస్లో పనిచేశాను. ఇప్పుడు రాజ్భవన్ అయింది అది. అప్పట్లో సీఎం క్యాంప్ ఆఫీస్లో నేను సూపర్వైజర్గా చేస్తున్నప్పుడు ఫస్ట్ టైం ఆ ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు, మేము చూస్తూ ఉండేవాళ్ళం. మన విజయవాడకి ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు వచ్చారు ఆ సీఎం క్యాంప్ ఆఫీస్కి చంద్రబాబు నాయుడిని కలవటానికి. ఆయన పగలు వచ్చాడు, మన నైట్ డ్యూటీస్. పగలు వచ్చినప్పుడు ఆయన ఒక రూమ్లో, దాని జిమ్ రూమ్ అంటాం మేము, ఆ జిమ్ రూమ్లో ఒక సపరేట్ VIP lounge ఉంటుంది. ఆ లాంజ్లో చైర్స్ ఉంటాయి. మేము ఎప్పుడు పొద్దున్న లెగిస్తే నైట్ అంతా క్లీనింగ్ చేపిస్తూ ఉంటాం కాబట్టి మాకు అన్ని రూమ్స్ తెలుసు. మేము పగలు టీవీ చూస్తూ ఉన్నాం. టీవీ చూస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం టైంలో వెళ్ళారు. వెళ్ళి ఆ రెండు చైర్స్, ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఒక 5-6 సంవత్సరాల క్రితం కూర్చున్నారు. కూర్చున్నప్పుడు ఒక బుకేని చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఇచ్చారు? పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. ఆయన ఒక కుర్చీలో కూర్చుని ఇలాగే ఉంటుంది, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూర్చొని ఆ బుకే పట్టుకొని ఆ పక్కన టీ పై మీద పెట్టాడు. అది మేము చూసాం. నైట్ డ్యూటీకి వెళ్ళాం. అదే రోజు నైట్ డ్యూటీకి వెళ్ళాం. మా వర్కర్స్ అంటారు, అన్నా ఎప్పుడు వెళ్దామన్నా? అరే ఉదయం పూట కదరా మనం క్లీన్ చేయాల్సింది, నైట్ పూట కాదు కదా అంటే, కాదన్నా ఇప్పుడు ఒకసారి చూసొద్దామా. దేనికి రా అంటే నాకు చెప్పట్లే. నాకు ఎందుకు అనుకుంటున్నాను, ఉదయం 4:30కి ఆ రూమ్స్ ఓపెన్ చేస్తాం, నైట్ ఆఫీస్ రూమ్స్ అన్ని క్లీన్ చేయించి మార్నింగ్ టైము 4:30కి సీఎం గారి ఛాంబర్ ఇవన్నీ క్లీన్ చేస్తాం, చేపిస్తాం. సంబరపడుతున్నామంటే పవన్ కళ్యాణ్ గారు కూర్చున్న కుర్చీలో నేను కూర్చున్నానని చెప్పుకోవాలన్నా.
హల్లెలూయా. మరి లోక సంబంధమైన ఒక సినీ హీరోకి అంతుంటే, సర్వశక్తి గల దేవుడు, భూలోకానికి పరలోకానికి సర్వాధికారి అయినటువంటి యేసు ప్రభు వారు ప్రయాణం చేసిన ఆ గాడిద పిల్లకి ఎంత విలువ ఉండాలి? ఆ విలువ ఎప్పుడైతే ఆ గాడిద పిల్ల పొందుకుందో ఉప్పొంగిపోయిందంట. ఉప్పొంగి, అయ్యో ఈయన నేను ఇంత ఫస్ట్ విమర్శించాను అనుకుంది. ఆ గాడిద పిల్ల చెప్పకనే చెప్పేది, యేసు ప్రభు వారిని మోసే ప్రతి ఒక్కరికి కూడా ఏముంది ఈ లోకంలో? విలువ ఉంది. దేవుని మహిమ కలుగును గాక. అది ఫస్ట్ అర్థం కాకపోవచ్చు, క్రైస్తవులకి అర్థం కాకపోవచ్చు, బయట వారికి అర్థం కాకపోవచ్చు, ఇప్పుడున్న ప్రజలకు అర్థం కాకపోవచ్చు. సమ్ టైం రాబోతా ఉంది. ఆ టైంలో చాలా మందికి క్రీస్తు విలువ తెలుస్తుంది. Praise the Lord. అలాగే క్రీస్తు నిజముగా మోసిన వారికి ఆ విలువ తెలుస్తుంది. ఇప్పుడు తెలియకపోవచ్చు, కొనుక్కోవచ్చు, బాధపడచ్చు, కానీ ఒకరోజు రాబోతా ఉంది. దేవుణ్ణి మోసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక రోజున ఏమి ఇవ్వబోతున్నాడు దేవుడు? విలువ ఇవ్వబోతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ గాడిద పిల్ల ఎక్కడా పడలేదండి. కానీ ఈ రోజున పడేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో. చర్చిలో యేసుని ఎత్తుకుంటారు, గుమ్మం దగ్గర పడేసి వచ్చేస్తున్నారు. హల్లెలూయా.